నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త Ganapathi ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
Vignalu vignalu vignalu, జీవితం అంతా విఘ్నాలేనండి. ఏది మొదలు పెట్టాం ఆటంకం లేకుండా ఏది ఉండదు అని చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే మరి మొదలు పెట్టేటటువంటి పని కరెక్ట్ కాదా, కరెక్ట్ టైంలో మొదలు పెట్టట్లేదా, అసలు వాళ్ళ లైఫే అంతా అనేది చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది.
అవును,
ఏమిటి ఈ విఘ్నాలకు గల కారణం, దీనికి ఎట్లా చెక్ పెట్టాలి?
తప్పకుండా అమ్మ. విఘ్న రాజు మన Ganapathi స్వామివారు. విఘ్నాలకు అన్నింటినీ కూడా, అంటే ఏ పూజ చేసినా ముందు Ganapathi పూజ చేయండి. Ganapathi పూజ చేసినట్టయితే ఎలాంటి విఘ్నములున్నా తొలగిపోతాయి. అంటే మనం ఒక ఐదు గంటల పూజ ఉంది, లేదా త్రీ డేస్ పూజ చేసుకునేవారు ఉన్నారు. ఇందులో భాగంగా ముందుగా గణపతిని ఆరాధించండి, గణపతిని పూజించండి, విఘ్నములు తొలగిపోతాయి. అది మనం చేసేటువంటి పూజకు చేసేటువంటి పరిస్థితి. ఇక అంటే ఆ పూజకు విఘ్నాలు ఏం కలగకుండా, ఎట్ the same time మీకు ఉండేటువంటి కోరిక, మీకు ఉండేటువంటి పని, నాకు ఈ పని కావాలి, అదొక పూజ. లైక్ ఎప్పుడైతే గణపతికి సంబంధించినటువంటి ఒక తాంత్రిక ప్రయోగము అంటే చాలా ఉన్నవి. సంకటహర చతుర్థి కావచ్చును, లేదా మనకు అంగారక చతుర్థి, చతుర్దశి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నవి. ఏ దగ్గర దగ్గర గణపతిని చాలా రకాలుగా పూజించేటువంటి వారు ఉన్నారు. ఇక్కడ ఏమిటి అంటే ఒక మనకు పోకవక్క ఉంటుంది, అంటే దాన్ని మన భాగం వక్క అంటారు. ఆ భాగంపై గణపతిని చిత్రీకరించాలి. అది మీరు ఎట్లా చేస్తారు అనేటువంటిది మీ ఇష్టం.
అంటే పూర్ణంగా అదే ముక్కగా చెయ్యండి, హాఫ్ చెయ్యండి, పూర్ణంగా ఉంటుంది.
ఆఫ్ చేయండి. చక్కగా పూర్ణంగా ఉండేటువంటి పోకవక్కలో గణపతిని మనము చిత్రీకరించాలి.
అవును,
అది మీరు ఎట్లా అదే మీరు ఎట్లా చిత్రీకరిస్తారు అనేది మీ ఇష్టం.
చెక్కించుకోవాలి.
ఇక మీ దగ్గరలో ఎవరున్నారు,
దొరుకుతాయి కూడా కదండి బయట.
ఒకవేళ చెప్తున్నాను అంటే న్యాచురల్గా మనం చేసుకుందాం, న్యాచురల్గా చేయాలి. దగ్గరలో ఎవరుంటే వారితో నిష్టగా చెక్కించుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఫస్ట్ ప్రాసెస్. ఎవరైతే ఇది చేసిన తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రంపై భాద్రపద మాసంలో స్వామివారికి సంబంధించినటువంటి Ganapathi నవరాత్రులు ప్రారంభం ఉన్నది.
వినాయక చవితి
అంటే నవరాత్రులలో చవితి తిథి చూసుకోండి. చవితి తిథి రోజు నాడు కుదిరితే ఇది చేయండి, ఇంకా విశేషం. లేదు అనుకున్నా ప్రతి నెలలో వస్తుంది మనకు సంకటహర చతుర్థి చవితి.
బహుళ చవితి నాడు చేసుకోమంటారా?
అవును, ఇక్కడ ఎరుపు రంగు వస్త్రంపై ఆ చెక్కబడినటువంటి ఆ యొక్క Ganapathi యొక్క ప్రతిమను ఉంచండి. చక్కగా పెట్టిన తర్వాత ఎర్రటి వస్త్రంపై ఆ యొక్క Ganapathi యొక్క విగ్రహము ఉంచిన తర్వాత దానిపై కొంత గరకను సమర్పించండి. అది ఇరవై ఒక్క గరక పూసలు కానీ, పదకొండు కానీ, లేదా యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది కానీ ఒక్కొక్కటి తీసి సమర్పించండి స్వామికి. ఇది గుర్తుంచుకోండి. సమర్పించిన తర్వాత ఎప్పుడైతే ఆ Ganapathi ఎరుపు రంగు క్లాత్ వేసామో, అందులో స్వామివారి ప్రతిమ పెట్టామో, ఆ యొక్క మనము గరక పూసలను పెట్టామో, చక్కగా గణపతికి సంబంధించినటువంటి సంకటనాశన స్తోత్రాన్ని చదవండి. లేదు అనుకుంటే స్వామివారి యొక్క నామాలు చెప్పుకోండి. లేదు అనుకుంటే వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమం ఇదైనా చదువుకోండి కనీసం. ఇది చదువుకో, ఇదంతా ఏది లేదనుకుంటే ఓం గం గణపతయ నమః. నేను మొదటి నుంచి చెప్పేటువంటి మంత్రం ఇది ఒకటే, ఓం గం గణపతయ నమః. చాలా ఉన్నది. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయ వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. ఇది ఇంత పెద్ద మంత్రం ఎవరికి వద్దు కనుక ఓం గం గణపతయే నమః అంటే చాలా ఉన్నవి, ఇది సరిపోతుంది. ఈ మంత్రంతో మీరు స్వామిని జపం చేసి మూటగట్టి ఇంటి సింహద్వారానికి కట్టాలి. ఇది ఇంటి సింహద్వారానికి కట్టి రోజు ధూపం వేయండి దానికి.
మెయిన్ డోర్ దగ్గర
అసలు మామూలుగా ఉండదు.
సింహద్వారం లోపల కట్టుకోమంటారా?
లోపల మనం బయటికి వెళుతుంటాం కదా, వెళ్ళంగా స్వామిని నమస్కరించుకొని వెళ్ళండి అంతే.
కనపడాలి.
ఆ మ్యాజిక్ కానీ ఆ మిరాకిల్ కానీ చూడండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహ. ఈ గ్లౌం అనేటువంటిది ఒకవేళ మీరు ప్రొనౌన్సియేషన్ లేదు అనుకుంటే గం గణపతయే చదువుకోండి, బాగుంటుంది. ఈ ఒక్క మంత్రము మీరు జపించి ఒకటేసారి మీరు చవితి రోజు అది మీరు ప్రతిష్ట చేసి పెట్టుకోండి. మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళే అంటే రోజు ఉదయం మీ ఇంట్లో ఉండేటువంటి మహిళలు, మీ భార్య కావచ్చును, మీ పిల్లలు కావచ్చును, మీ తల్లిగారు కావచ్చును, లేదా మీరైనా స్నానాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ధూపం చూపించండి, అగరబత్తులు చూపించండి.
చాలు, పెద్దగా మీరు బొగ్గులేసేసి ధూపం వేసేయాల్సిన అవసరం.
రెండు అగరబత్తులు చూపించి నమస్కరించుకోండి అంతే. ఏదో మీరు అక్కడ కుర్చీ వేసుకొని సింహద్వారం వద్ద ధూపదీప నైవేద్యాలు సమర్పించి హారతిస్తే హడావిడి ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఇదేంద్రో అనుకుంటాడు. కనుక అది అది సీక్రెట్. అది సీక్రెట్ను సీక్రెట్ లాగా ఉంచండి, దాన్ని డీకోడ్ చేయకండి, కనుక మన బీరువా లాకర్ను మనం ఓపెన్ చేయలేం, సీక్రెట్గా ఉంచుకుంటాం.
ఓపెన్ చేసేయద్దు.
కనుక అది సీక్రెట్, మీరు చేయండి, విఘ్నములనండి తొలగించేస్తుంది ఖచ్చితంగా.
రైట్. చవితి నాడే చేయమంటున్నారు, మళ్ళీ మళ్ళీ మార్చాల్సిన పరిస్థితి ఉంటుందా?
అంతే.
ఇంకా అదంతే
ఒకసారి చెయ్యండి, కొన్ని రోజులు బాగుంది, మరలా కొంత నెగిటివ్ అనిపిస్తుంది, దాన్ని తీయండి, ఎక్కడైనా నీటిలో నిమజ్జనం చేయండి, మళ్ళీ చేసేసి పెట్టుకోండి.
విసర్జించాలి, మళ్ళీ పెట్టేసుకోవచ్చు, చవితి నాడు చేసేసుకోవచ్చు. రైట్. మరి ఆ రకరకాల పరిస్థితులు ఉంటాయి. అంటే పైన ఉంటుందండి, దాన్ని ఎవరో తాకరు, కానీ ఇంట్లో స్త్రీలు బయటలు ఉంటారు, మరి పర్వాలేదు కదా, దానికి దీనికి సంబంధం లేదు, పైన ఉంటుంది కదా.
దాన్ని ఎవ్వరూ తాకరు,
సూతకంలో ఉన్నప్పుడు చేసుకోవచ్చా ఇది?
ఎప్పుడైనా చేయవచ్చును, ఏది లేదు. మనకు విఘ్నాలు అన్నీ వస్తూనే ఉంటవి, సూతకంలో వస్తవి, మంచుకున్నప్పుడు వస్తవి. కనుక ప్రతిసారి Ganapathi యొక్క అనుగ్రహం అవసరమే.
అవును అవును.
పదకొండు రోజులు పూర్తయిన తర్వాత పన్నెండవ రోజు, అంటే ఒక మనిషి మరణించిన తర్వాత పదకొండు రోజులు ఏది మనం చేయం. పన్నెండవ రోజు Ganapathi పూజ చేయడానికి అర్హులమే. పన్నెండవ రోజు Ganapathi పూజ పుణ్యాహవాచనం చేసిన తర్వాతనే మిగిలింది ఉంటుంది. కనుక ఆ పదకొండు రోజులు విడిచిపెట్టండి. ఒకవేళ ఏమైనా జరిగింది అంటే ఏం చేయొద్దు. పన్నెండవ రోజు నుండి
ఖచ్చితంగా యథావిధిగా చేసుకోవచ్చు.
అంతే.
రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. విఘ్నాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. వక్కతో ఏదైతే చెప్పారో పూర్ణంగా ఉండేటటువంటి వక్క దొరుకుతుంది, పూజా స్టోర్స్ లో కూడా దొరుకుతుంది.
అవును అవును దొరుకుతుంది.
చక్కగా ఇంట్లో కూడా దేవతా మందిరాల్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు దాన్ని వినాయకుడిగా భావించి.
అవును.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఖచ్చితంగా ఇది మన వాళ్ళకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ